Pawan Kalyan fans గత రెండు మూడు వారాలుగా ఎదురు చూస్తున్న సెప్టెంబర్ రెండు రానే వచ్చేసింది. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున వేడుకలు నిర్వహించాలని ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ మొదటిసారి పుట్టినరోజు జరుపుకుంటున్న కారణంగా గతంలో మించిన వేడుక జరపాలని భావించారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదల కారణంగా మొత్తం ప్లాన్ రివర్స్ అయింది. వేడుకలు నిర్వహించకపోవడంతో పాటు ఓజీ సినిమాకు సంబంధించిన అప్డేట్ కూడా చివరి నిమిషంలో క్యాన్సిల్ చేస్తున్నట్లు ప్రకటించింది చిత్రబృందం. ప్రస్తుత పరిస్థితుల్లో ఎలాంటి అప్డేట్లు ఇవ్వొద్దంటూ పవన్ స్వయంగా నిర్మాతలకు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో సినిమాల అప్డేట్లు ఆగిపోయాయి. ఓజీ కోసం మేకర్స్ చాలా ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ సినిమా నిర్మాతలు అధికారికంగా ఎలాంటి అప్డేట్ లేదు అంటూ ప్రకటించారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం పవన్ కళ్యాణ్ ఓజీ స్టిల్ అంటూ ఓ ఫోటో తెగ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఓజీ మేకర్స్ నుంచి ఇది లీక్ అయిందనే ప్రచారం కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది ఆ యొక్క ఫోటో. ఇక యొక్క ఫోటోకు ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరు కూడా ఫిదా అయిపోతూ ఉన్నారు. ఓజీలో ఇలా ఉండబోతున్నాడు అంటూ అంతా చర్చించుకుంటూ ఉన్నారు. చిత్ర యూనిట్ సభ్యులు మాత్రం మా నుంచి ఎలాంటి పోస్టర్ కానీ స్టిల్ కానీ లీక్ అవ్వలేదు అంటూ ఉన్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ యొక్క స్టిల్ మాత్రం చాలా అద్భుతంగా ఉందని కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక ఓజీలో పవన్ కళ్యాణ్ ఇలా ఉండాలని కోరుకుంటున్న వారు చాలామందే ఉన్నారు. ఓజీ సినిమాపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయనే చెప్పాలి. సుజీత్ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్కు జోడీగా ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను Tollywood sweetie Anushka Shetty photo frame కట్టించిన విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి స్వయంగా పవన్ కళ్యాణ్ ఓజీ పోస్టర్ను ఫోటో ఫ్రేమ్ కట్టించి సోషల్ మీడియాలో షేర్ చేసిన ఆ ఫోటోలు అయితే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. పవన్ కళ్యాణ్ పై తనకున్న అభిమానాన్ని అనుష్క శెట్టి ఈ రేంజ్లో చూపించడం ఇప్పుడు ఇటు పవన్ ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ కూడా అనుష్క శెట్టిపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు.